సో అమ్మా నిజంగా అమ్మా, ఒక భర్త వెనకాల ఒక భార్య అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఆమె యొక్క పవర్, ఆమె యొక్క దీవెన ఖచ్చితంగా ఉంటుంది. సో ఆ ఖచ్చితంగా అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యన ఇది నాకు కొన్ని కొన్ని జరిగినాయి. సో ఆ జరగటం వల్ల I appreciate to my wife. So తను నిజంగా ఏమంటారు, ఒక వెన్నుముక్కలాగా, ఏమంటారు, ఒక స్తంభంలా, గజ స్తంభంలాగా నాకు నిలబడ్డారు. So thank you so much. ఏమంటారు, ప్రతి ఒక్క భార్యకి, అంటే భర్తలకు ఉన్న ప్రతి ఒక్క భార్యకి నేను చెప్తున్నాను, చాలా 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 thanks అమ్మా. మీరందరూ వెనకాల ఉండి కరెక్ట్ బాటలు నడిపిస్తున్నారు కాబట్టి భర్తలు ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లో కానీ ఒక మంచి బాటలో ఉన్నారు. సో మీరు ఓన్లీ భార్యలాగానే కాకుండా ఒక తల్లిలాగా, ఒక చెల్లి, ఏమంటారు, ఒక స్నేహితుల్లాగా ఉండి ఒక మంచి ఏమంటారు, మంచి వైపు తీసుకుని వెళ్తున్నారు. సో అలాగనే మీరు ఈరోజు రాకేష్ వెనకాల నిలబడ్డారు. సో ఇంత పెద్ద సినిమా ఇది ఏంటి చిన్న సినిమా, చిన్న సినిమా కాదు కాదు, సినిమా is a big.